Dhee Jodi. Let's welcome Rahul and Darshini.
రాజసాన ఏలగా ఎదపై చేరనీరా పూలమాలే నేనుగా నీవు వేసే శ్వాసలో ఊయలూగే ఆశతో పంపుతున్న నా ప్రాణాన్ని నీ వైపుగా. తలపులతో మరిగిపోయే ఒంటరితనము ఇష్టమే, నీ కబురులతో కరిగిపోయే ప్రతి ఒక్క క్షణము ఇష్టమే. కలలే నిజమైనా కళ్ళు తెరిచిన కోరిక ఇష్టం, నిజమే
చాలా బాగుంది. సుధీర్ కూడా ఇటు ఉండాల్సిన వాడు అటు వెళ్ళిపోయాడు. పాట ఎఫెక్ట్ అలాంటిది.
ఆ పెర్ఫార్మెన్స్ అలా ఉండడానికి కారణం ఇద్దరం కలిసాం కాబట్టి అక్కడ
బాగానే కవర్ చేసావు. సదా గారు,
My current favourites are Rahul and Darshini. Thank you ma'am. Such a wonderful performance. Shashi, అంటే ఈ ప్రాపర్టీ ఉందా లేదంటే మీరు తయారు చేపించారా?
ఇక్కడ బెంగళూరులో తయారు చేసుకుని వచ్చింది.
చాలా కొత్తగా ఉంది, నేను ఇంతవరకు ఇలాంటి ఏం చూడలేదు. దాంట్లో పైనుంచి వర్షం పడేది, వీళ్ళు జారేది, అవన్నీ మూవ్మెంట్స్ ఎంత పక్కగా చేశారు. అండ్ కెమిస్ట్రీ ఉంది, చాలా బాగా అనిపించింది. వెరీ నైస్లీ ఎక్స్ప్రెస్డ్, ఇద్దరు చాలా బాగా చేశారు. నాకు ఒకటి darshini కిందకు నుంచి వెళ్ళి మళ్ళీ Rahul ఏదో సమోసాలు వెళ్ళి ఇటు పక్కన వచ్చారు కదా, అది ఒకటి చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడ బెడ్ మీద Rahul టర్న్ చేయడం, అంటే ఆల్రెడీ అది స్లాంట్ పొజిషన్ లో ఉంది, దాని మీద అది కరెక్ట్ బ్యాలెన్స్ లో టర్న్ చేయడం చాలా కష్టంగా ఉంది, అది బాగా అనిపించింది. అండ్ darshini పడింది కదా ఫేస్ మీద, అంటే ఆ మూమెంట్ కి అయితే నిజంగా ఒక సెకండ్ కి నాకు గుండె ఆగిపోయింది. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
శేఖర్ మాస్టర్,
నిజంగా వీళ్ళిద్దరు మనుషులా లేదంటే ఏదైనా తయారు చేసిన రబ్బర్ బొమ్మలా అర్థం కావట్లా. కొరియోగ్రఫీలోనే తెలియని మ్యాజిక్ ఉంది శశి. ఎందుకంటే ఇట్లా చిన్నదాంతో కూడా ఒక సాంగ్ చేసేయచ్చని, కానీ వావ్ ఉన్నాయి.
యాక్చువల్లీ ప్రాపర్టీ చేసింది మా వాళ్ళు డాన్సర్ ఒకడు, మనోజ్ అని.
మనోజ్,
సునీల్ కూడా దానిలో.
ఏడు సునీల్. శశి కొరియోగ్రఫీ అదిరిపోయింది అంటే శశికి సునీల్ తోడైతే మాత్రం సాంగ్ ఒక పీక్ లోకి వెళ్ళేది. సూపర్ సూపర్, అలాంటి అసిస్టెంట్స్ ఉండాలి. Rahul super, Rahul, Darshini super super super. ఎంత చెప్పినా ఇంకా తక్కువే, నా మనస్ఫూర్తి చెప్తున్నా, మీరందరూ పైకి రావాలి. God bless you.
Baba master,
Shashi and Rahul and Darshini first కొరియోగ్రాఫర్కి
master
Shekhar గారు సదా మేడం చెప్పినప్పుడు <laughs> ఇలాంటి ఐడియా ఎలా వచ్చింది? మళ్ళీ అప్పుడు చేసినప్పుడు శేఖర్ ఇలాంటి విషయంలో శేఖర్ చాలా బ్రిలియంట్ గా ఉన్నారు అప్పుడు. అలాంటి ఇది కూడా ఎలా ఐడియా వచ్చింది, చాలా బాగా ఉంది. ఎలా చెప్పాలి కదా, no words brother.
Thank you master, thank you.
Thank you judges, thank you guys, good luck.